నీ రాజు కట్టే రాజ్యములోనికి, నీ రాజు చేస్తున్నటువంటి నూతన కార్యములోనికి, నీ రాజు క్రొత్త ఆకాశము క్రొత్త భూమి సృజిస్తూ ఉంటే క్రొత్త ఆకాశము క్రొత్త భూమిని పొందాలన్నటువంటి ఈ వాగ్దానమును కలిగి ఉండటానికి ఐదు రకా ఐదు వాగ్దానాలు, ఒకే వాగ్దానము ఐదు సమ ఐదు రకాలుగా చేసినటువంటి వాగ్దానాలు నేను వివరించాను. ఒకటి నోవహు, రెండు అబ్రహాము, మూడు ఇశ్రాయేలు, నాలుగు ప్రవక్తలు అనగా క్రీస్తుకు ముందున్నటువంటి ప్రవక్తలు, ఐదు స్వయంగా తన కుమారుడైనటువంటి యేసు క్రీస్తులో నూతన నిబంధన. ఆ నూతన నిబంధనలో మనమందరం ఇప్పుడు దేవుని పిల్లలం. We are justified because of our King. మన రాజు రాజ్యములో భాగముగా, మన రాజు రాజ్యములో భాగమైన కారణం చేత మనమిప్పుడు నీతిమంతులం, మనమిప్పుడు దేవునికి సరైన పిల్లలం, మనమిప్పుడు దేవుని సొత్తు, మనమిప్పుడు నూతన ఇశ్రాయేలు. క్రొత్త సృష్టి పొందుట ఎందే కాని సున్నతి పొందుట ఎందైనను పొందకపోవుట ఎందైనను ఏమీ లేదు. మతం కాదు, నా బిడ్డలు, నా పిల్లలు అని చెప్పి నీ రాజ్యాన్ని, ఆయన రాజ్యాన్ని ఆయన కడుతున్నాడు.